అందరికీ నమస్కారం అండి. ఈ నెల జనవరి 19న శ్రీ yogi vemana jayanthi సందర్భంగా వేమన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. yogi vemana ప్రజాకవి, సంఘ సంస్కర్త, విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన రాసిన పద్యాలు తెలుగువారికి సుపరిచితాలు. వేమన సుమారు 1367 నుంచి 1478 మధ్యకాలంలో జీవించాడని అభిప్రాయపడుతున్నారు. టిపి బ్రౌన్ ద్వారా వేమన పద్యాలు 1839లో పుస్తక రూపంలో తొలిసారి వెలుగులోకి వచ్చాయి. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని మెప్పించాడు. ఆట వెలదితో అద్భుతమైన కవిత్వం, అనంతమైన విలువలు గల సలహాలు, సూచనలు, telugu సంగతులు ఇమిడ్చాడు. వేమన రాసిన ఒక కోమటి వేమన్న కథ. రెడ్డిరాజులకు మూల పురుషుడైన దొంతి అలియరెడ్డి హనుమకొండలో ఉండి వ్యవసాయం చేసేవాడు. వేమన్న అనే కోమటి శ్రీశైలానికి వెళ్ళి స్వామి దర్శనం తర్వాత పాతాళ గంగలో పచ్చబండని చూడసాగాడు. అర్చకుడు ప్రశ్నించడంతో 6 నెలలు స్వామిని సేవించుకుంటానన్నాడు. అర్చకుడు ఉత్తర దిక్కుకు పోవద్దన్నాడు. కానీ వేమన్న అదే దిక్కుకు నువ్వులు చల్లుకుంటూ పోసాగాడు. 2 రోజుల తర్వాత పరుసవేది ద్రవం కనిపించితే దానిని కుండలలో సేకరించి హనుమకొండ చేరేసరికి రాత్రయింది. అలియారెడ్డి తన గొడ్ల చావిడిలో ఉండమనగా పరుసువేది కుండలను నాగలి పనిముట్లు పక్కన పెట్టి భోజనానికి వెళ్ళసాగాడు. అంతలో అలియారెడ్డి వచ్చినప్పుడు నాగలి బంగారంగా మారి ప్రకాశించసాగింది. దీనితో పరుసువేది కుండలను దాచి గొడ్లను బయటకు తోలి చావిడికి నిప్పు పెట్టాడు. అప్పుడు వేమన్న వచ్చి విషాదంతో ఆ మంటల్లో దూకి చనిపోయాడు. తరువాత అలియారెడ్డికి పుట్టిన బిడ్డలు బ్రతకలేదు. వేమన్న కలలో కనపడి తన పేరు బిడ్డలకు పెట్టమని కోరి అలా చేస్తే సంతతి పెరిగి రాజులవుతారని అనగా చివరికి మిగిలిన బిడ్డకు పిచ్చి పుల్లయ్యకు బదులుగా పుల్లయ్య వేమిరెడ్డి అని పేరు పెట్టుకున్నాడు. ఈ విధంగా కోమటి వేమన్న కథను వేమన గారి విధంగా వివరించారు. రాజకుటుంబంలో ఉన్న వేమన్న యోగిగా ఎలా మారాడు అనే కథను చూద్దాము. కొండవీటిని పరిపాలించిన కోమటి వేమారెడ్డి అనే మారుపేరు గల అనువేమారెడ్డి చిన్న తమ్ముడు వేమన్న. వేమన్న వదిన నరసాంబారాణి. వేమన్న రాజకీయాలు పట్టించుకోక ఒక వేశ్య వలలో చిక్కుకున్నాడు. ఆ వేశ్య రాణి ఆభరణాలు ధరించి అద్దంలో చూసుకోవాలని కోరుతుంది. మాతృప్రేమ గల నరసాంబరాణి బులాకీ తప్ప మిగతా ఆభరణాలు ఇచ్చింది. వేశ్య బులాకీ కూడా కావాలని పట్టుబట్టింది. చీకటిలో కూడా దీపంలాగా వెలిగే బులాకీని ఆభరణాలు అన్నీ వేసుకున్న తర్వాత వేశ్య నగ్న దేహం చూడమని షరతుతో ఇస్తుంది. అలా చూసిన వేమనకు మగువంటే విరక్తి కలిగి రోత పుట్టి కోటకు వెళ్ళి పడుకుంటాడు. వేమన వదిన నగలను అభిరాముడనే విశ్వబ్రాహ్మణుడు చేసేవాడు. కోటలో బంగారపు పని జరిగే భవనంలో వేమన్న కూర్చునేవాడు. అభిరామయ్య రోజు పనికి ఆలస్యంగా రావటం గ్రహించి రహస్యంగా అభిరామయ్యను వెంబడించి అభిరామయ్య దగ్గరలోకి కొండగుహలో అంబికాశివ యోగిని సేవించడం గమనించాడు. యోగి సంతోషించి మరుసటి రోజు మంత్రోపదేశం ఇస్తానని అంటాడు. మరుగున ఉండి ఈ విషయం విన్న వేమన మరుసటి రోజున యుక్తిగా అభిరామయ్యను తన భవనంలో కట్టడి చేసి వేమన అభిరామయ్య శిష్యునిగా వెళ్తాడు. యోగి చెవిలో మంత్రోపదేశం చేసి నాలుకపై బీజాక్షరాలు వ్రాస్తాడు. అభిరామయ్యను బంధించినందుకు పశ్చాత్తాపపడి తిరిగి వచ్చి అభిరామయ్య కాలుపై పడి క్షమించమని వేడుకుంటాడు. పరిహారంగా అభిరామయ్య పేరు చిరస్థాయిగా ఉండేలా తన పద్యాల మకుటంలో చెప్పసాగాడు. ఈ విధంగా వేమన యోగిగా మారిన కథ. వేమన పద్యాల్లో ఎక్కువగా లోకనీతులు, సామాజిక చైతన్యానికి సంబంధించినవి ఉంటాయి. అతను సృష్టించని అంశమే లేదు. సమాజంలోని అన్ని సమస్యలు భిన్న కోణాల్లో నుంచి దర్శించి ఆ దర్శన వైశిష్టతను వేమన తన పద్యాల్లో ప్రదర్శించాడు. కుటుంబ వ్యవస్థలోని లోటుపా, మతం పేరిట జరుగుతున్న దోపిడీ, విగ్రహ ఆరాధనను నిరసించడం, కుహాన గురువులు, దొంగ సన్యాసులు, ఒకటేమిటి కనిపించిన ప్రతి సామాజిక అస్తవ్యస్తవను మీద వేమన కలం జులిపించాడు. ఈ పద్యాలకు బహుళ ప్రచారం లభించటానికి కారణాలు చాలా ఉన్నాయి. సామాన్య నీతులను ప్రజలు హృదయాలకు హత్తుకునేటట్లు వారికి పరిచయమైన భాషలో స్పష్టమైన రీతిలో సూటిగా, తేటగా, శక్తివంతంగా వ్యక్తీకరించడం, సామాన్యులైన వారికి తనను ఒకటిగా భావించుకొని నీతి ఉపదేశం చేయటం. వేమన నీతులలో ప్రధాన గుణం సునిశితమైన హాస్య, వ్యంగ్య, ఆధిక్షేప చమత్కారాలతో కల్పించి నవ్వించి ఎదుటివారి లోపాలను తన లోపాలను గుర్తెరిగి ఉపదేశించిన రీతిని గమనించేటట్లు చేసే శైలిని ఆయన ప్రదర్శించాడు. సామాన్యులు మనోజ్ఞానాలు అయిన ఉపమాన దృష్టాంతాలతో సూక్తిప్రాయంగా నీతులను బోధించాడు. వేమన పద్యాలన్నీ ఆటవెలది చాందంలోనే చెప్పాడు. ఎంత లోతైన భావాన్ని కూడా సరళమైన భాషలో చక్కటి ఉదాహరణతో హృదయానికి హత్తుకునేలాగా చెప్పసాగాడు. వేమన పద్యాలు వందల సంవత్సరాలు వరకు గ్రంథస్థం కాకుండా కేవలం సామాన్యుల నోటనే నిలిచి ఉన్నాయి. 1731లో ఫాదర్ లెకాక్ తొలిసారిగా వేమన పద్యాలు సేకరించాడని పరిశోధనలు భావిస్తున్నారు. 1816లో ఒక ఫ్రెంచ్ మిషనరీ తర్వాత చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ ఎన్నో వేమన పద్యాలను సేకరించారు. తాను వేమనను కనుగొన్నానని బ్రౌన్ దొర సాధికారికంగా ప్రకటించుకొన్నాడు. అతను వందల పద్యాలను సేకరించి వాటిని లాటిన్, ఆంగ్ల భాషల్లోకి అనువదించాడు. అలాగే విలియం హోమ్వర్డ్ కాంబెల్ వంటి ఆంగ్ల సాహితీవేత్తలు వేమనను లోకకవిగా కీర్తించారు.